Hi friends, welcome to my channel. ఈరోజు కార్తీక మాసం డే ట్వంటీ నైన్ అండి. ఇంకా రేపటితో కార్తీక మాసం లాస్ట్. అలాగే మండే మనం కార్తీక వ్రతం వెలిగించేసి మనం కార్తీక మాసం అనేది కంప్లీట్ చేసేద్దాం. ఈరోజు అయితే డే ట్వంటీ నైన్ ఎలా పూజ చేసుకుంటున్నాను ఏంటి అనేది ఇప్పుడు మనం చూసేద్దాం రండి. అలాగే మనం వీడియోని చూసి వెళ్ళిపోతాం కానీ ఎవరు లైక్ చేయట్లే, please like share and subscribe to my channel. అలానే ఇప్పుడు మనం దేవుడి గదిలోకి వెళ్ళిపోయి అన్ని సర్దుకుని, అలాగే తులసి దగ్గర కూడా అన్ని సర్దుకుని పూజ అయితే చేసేసుకుందాం. ఫస్ట్ తులసి పూజ చేసుకుని తర్వాత మనం దేవుడి గది పూజ చేసుకుని పదండి మన దేవుడి గదికి అయితే వెళ్తాం. ఫ్రెండ్స్ చూసేయండి, దేవుడి గదిని అయితే అన్నీ సర్దేసుకుంటాను. ఇప్పుడు సర్దిన తర్వాత మళ్ళీ చూపిస్తాను మీకు. ఇప్పుడైతే అన్నీ సెట్ చేసుకుంటున్నాను, పూలు తీసేసి. ఫ్రెండ్స్ చూడండి, అన్నీ కూడా సర్దేసుకున్నాం మంచిగా దేవుడి దగ్గర, అలాగే తులసమ్మ దగ్గర కూడా. ఫస్ట్ మనం తులసమ్మ దగ్గర అయితే పూజ చేసేసుకుని తర్వాత అయితే ఇంట్లోకి వచ్చి మన దేవుడికి అయితే పూజ చేసేసుకుందాం. పదండి, ఇదిగో చూసేయండి ఫ్రెండ్స్, చూడండి తులసమ్మకి అయితే పూజ అయితే చేసేసుకున్నాం మంచిగా. ఇప్పుడైతే మనం ఇంట్లోకి వెళ్ళి దేవుడికి అయితే పూజ అనేది చేసేసుకుందాం. ఫ్రెండ్స్ పూజ అయితే కంప్లీట్ అయిపోయింది, చూసేయండి. ఫ్రెండ్స్ పూజ అయితే కంప్లీట్ అయిపోయింది కదా, ఇప్పుడు అయితే పారాయణం స్టార్ట్ చేద్దాం. ఈరోజు ఇరవై తొమ్మిదవ రోజు కదా, పారాయణం అనేది మనం ఇప్పుడు స్టార్ట్ చేద్దామండి. అలాగే పారాయణం అయిపోయాక మనం హారతి ఇచ్చి దేవుడి పూజను కంప్లీట్ చేసేద్దాం. ఫ్రెండ్స్ ఇరవై తొమ్మిదవ రోజు బహుళ చతుర్దశి రోజు పారాయణం అయితే సమాప్తము. సో కంప్లీట్ అయిపోయిందండి. ఇప్పుడైతే హారతి చేసి పూజ అనేది కంప్లీట్ చేసేసుకున్నాము. అలాగే please like, share, subscribe to my channel. Thank you for watching. See the next video. Take care. Bye bye.